హలో వ్యూయర్స్, నమస్తే.
ఇది పంతొమ్మిది వందల అరవై నాటి చందమామ కథ అడగని ప్రశ్న.
అప్పటి రచయితలు ఎంత బాగా ఆలోచించి రాశారంటే ఈ కథ వింటే మీకే తెలుస్తుంది. సరే, కథలోకి వెళ్దాం. ఒకప్పుడు ఒక సరస్సుకు దగ్గరలో ఒక యువకుడు, అతని ముసలి తల్లి ఉండేవారు. తల్లి బాగా ముసలిదవ్వడంతో శ్రమ పడలేకపోయేది. కానీ ఆ యువకుడు మాత్రం బాగా బలవంతుడు. ఎంత పనైనా చిటికలోనే చేసేవాడు. కానీ ఎంత శ్రమ పడినా ఎప్పుడూ కూడా పేదరికంతోనే బాధపడేవాడు. ఎప్పుడు కూడా ఆలోచిస్తూ ఉండేవాడు, నేను ఇంత కష్టపడుతున్నా దారిద్ర్యం అనుభవించవలసి వస్తుంది అని చాలా బాధపడుతూ ఉండేవాడు. ఇదే ప్రశ్న అతను పడుకున్నా ఏ పని చేస్తున్నా అతని మెదడుని తొలచడం ప్రారంభించింది. ఇంతలో వాడికి ఒక వార్త తెలియవచ్చింది. ఏంటంటే, పడమటి కొండ మీద ప్రశ్న చెప్పే స్వామి ఉన్నట్ట. ఎవరు ఏ ప్రశ్న అడిగినా ఆ స్వామి సమాధానం చెప్తాట. ఆ యువకుడు మరే ఇంకా ఆ స్వామిని అడిగి తన ప్రశ్నకు సమాధానం తెలుసుకుందామని నిశ్చయించి తల్లితో చెప్పి పడమటి కొండకేసి ప్రయాణమయ్యాడు. అలా ఏడు రోజులు ప్రయాణం చేశాడు. దారి పక్కనే ఉన్న ఒక గుడిసె దగ్గర ఆగి తలుపు తట్టాడు. ఒక ముసలమ్మ తలుపు తీసి రాత్రికి బస ఏర్పాటు చేసి తాను ఎక్కడికి వెళ్తున్నాడో అడిగి తెలుసుకుంది. యువకుడు దానికి సమాధానం చెప్పాడు. అతడు తిరిగి ప్రయాణం అవుతుండగా ఇలా అంది, చూడు నాయనా, ఆ ప్రశ్న స్వామిని అడిగిన ఆ ప్రశ్నకు కూడా సమాధానం తెలుసుకుంటావా? నా కూతురు చక్కని చుక్క, కానీ అది ఏనాడు మాట్లాడలేదు. కానీ దాని మూగతనానికి చికిత్స ఏమిటో కనుక్కోనాయనా అంది ముసలమ్మ. అలాగే యువకుడు పడమటి కొండకేసి బయలుదేరాడు. అతను మరొక వారం రోజులు ప్రయాణం చేసి బాగా అలసిపోయి దారి పక్కన ఉన్న మరొక ఇంటి తలుపు తట్టాడు. ముసలాయన తలుపు తెరిచి యువకుని స్థితి చూసి జాలిపడి అతనికి భోజనం పెట్టాడు. ఏం పని మీద వెళ్తుంది అడిగి తెలుసుకున్నాడు. ఆ రాత్రికి యువకుడు వెంటనే విశ్రాంతి తీసుకుని మర్నాడు దీని తిరిగి ప్రయాణం అవుతుంటే ముసలాయన, చూడునాయన, ఆ ప్రశ్నల స్వామిని నా ప్రశ్న కూడా ఒకటి అడుగుతావా ఏంటి? మా దొడ్లో నిమ్మ చెట్టు ఏపుగా పెరిగి నవలవలాడుతూ ఉంది, పూత పూస్తుంది, కానీ కాయలు అస్సలు కాయడం లేదు. ఏం చేస్తే అది కాస్తుందో తెలుసుకుని రాగలవా అన్నాడు. సరే అని యువకుడు చెప్పి ముందుకు వెళ్ళాడు. కొన్నాళ్ళు పడమరగా నడవగా దూరాన పడమటి కొండ కానవచ్చింది. కానీ దారికి అడ్డంగా ఒక పెద్ద కొండవాగు నురుగులు కొక్కుతూ అతివేగంగా ప్రవహిస్తూ ఉంది. కనుచూపు మేరలో చూద్దామంటే ఏ వంతెన కూడా లేదు. ఏమి చేయడం అని ఆలోచిస్తూ యువకుడు ఒక బండరాతి మీద కూర్చొని ఉంటే వాగులో నుంచి ఒక మహాసర్పం తలపైకి లేచింది. దాన్ని చూసి భయపడి యువకుడు చప్పున నాలుగు అడుగులు వెనకేశాడు. నన్ను చూసి ఎందుకు భయపడతావు కుర్రాడా? నేను ఎవరికి ఎలాంటి అపకారం చెయ్యను, నువ్వు ఇక్కడేం చేస్తున్నావు అని ఆ మహాసర్పం అడిగింది. యువకుడు దానికి తను వచ్చిన పని గురించి చెప్పాడు. ఆ స్వామిని నా ప్రశ్న కూడా అడుగుతూ, నేను ఎవరికి ఎలాంటి హాని చెయ్యలేదు కదా, వెయ్యేళ్ళుగా నేను ఈ వాగులో ఎందుకు బందీగా ఉన్నానో, నాకు స్వర్గప్రాప్తి ఎందుకు లేదో కనుక్కుంటావా అంది మహాసర్పం.
నన్ను ఈ వాగు దాటిస్తే అలాగే కనుక్కు వస్తాను అన్నాడు యువకుడు. మహాసర్పం వెంటనే అతన్ని తన మెడ మీద ఎక్కించుకుని అవతలి గట్టు మీదకి దించింది. అతను పడమట కొండను చేరుకుని పైకెక్కాడు. కొండ మీద అతనికి ఒక అతి పురాతన నగరం కనిపించింది. నగరం మధ్య ఎత్తైన ప్రాకారాల పెద్ద భవనం ఉంది. ప్రశ్నల స్వామి ఎక్కడ ఉంటారని అడిగితే ఆ భవనంలోనే ఉంటారని తెలిసింది. యువకుడికి ప్రశ్నల స్వామి వారి దర్శనం తేలికగానే లభించింది. యువకుడు స్వామివారిని ఎదుట సాష్టాంగపడి, స్వామి, నా పక్షాన ఇతరుల పక్షాన తమని నాలుగు ప్రశ్నలు అడుగుదామని వచ్చాను అన్నాడు. నాయనా, మూడు ప్రశ్నలకు మించి సమాధానం చెప్పను. ఎవరి ప్రశ్నలైనా సరే మూడు మాత్రమే అడుగు అన్నాడు స్వామివారు. యువకుడు కొంచెం ఆలోచించి తన ప్రశ్న అడగడం మానేసి మిగిలిన ముగ్గురు ప్రశ్నలు మాత్రం అడిగాడు. స్వామివారు మూడింటికి సమాధానాలు చెప్పాక యువకుడు ఆ స్వామివారికి నమస్కారం చేసి ఇంటికి తిరుగు ప్రయాణమయ్యాడు. అతను వాగు వచ్చేసరికి మహాసర్పం అతని కోసం ఎదురు చూస్తూ ఉంది. ప్రశ్నల స్వామిని అడిగిన ప్రశ్నకు సమాధానం తెలుసుకున్నావా అంది మహాసర్పం. ఓ, తెలుసుకున్నాను. నువ్వు రెండు మంచి పనులు చేస్తే నీకు స్వర్గప్రాప్తి కలుగుతుందట అన్నాడు యువకుడు. ఏమిటా మంచి పనులు అని అడిగింది మహాసర్పం. ఒకటి నన్ను వాగు దాటించడం అన్నాడు యువకుడు. మహాసర్పం వెంటనే అతన్ని వాగు దాటించింది. రెండవది ఏమిటి అంది. నీ నెత్తిన మణి ఉన్నదట, అది చీకట్లో ప్రకాశిస్తుందట, దాన్ని నువ్వు విసర్జించాలి అన్నాడు యువకుడు. మహాసర్పం తల వంచి దాన్ని నువ్వే తీయి అన్నది. యువకుడు సర్పం తల మీద మణిని పట్టుకుని ఊడలాగాడు. వెంటనే సర్పం గంధర్వుడుగా మారి ఆకాశంలోకి ఎగిరిపోతూ ఆ మణిని నువ్వే ఉంచుకో అని కేక పెట్టి మబ్బుల వెనక కనబడకుండా పోయాడు. తరువాత కొంతకాలానికి యువకుడు ముసలాయనిల్లు చేరుకుని, మీ నిమ్మ చెట్టు కింద బోలెడు వెండి బంగారము పాతి ఉన్నదటండి, దాన్ని తవ్వి తీస్తే చెట్టుకాయలు కాస్తుందని స్వామివారు చెప్పారు అన్నాడు. వెంటనే ముసలాయన ఆయన కొడుకు కలిసి చెట్టు కింద తవ్వడం మొదలుపెట్టారు. నిజంగానే చెట్టు కింద వెండి బంగారాలు ఉన్నాయి. కానీ వాటిని బయటకు తీయడం వారి వల్ల కాలేదు. అందుచేత ఈ యువకుడిని సహాయం కోరారు. వెంటనే యువకుడు కూడా దాన్ని సహాయం చేసినందుకు ముసలాయన కృతజ్ఞత, బాబు, నువ్వు పట్టుకుపోగలిగినంత వెండి బంగారాలు తీసుకుపో అన్నాడు. యువకుడు తాను మోయగలిగినంత వెండి బంగారాలు తీసుకుని కొద్ది రోజులకు ముసలమ్మ ఇల్లు చేరి, మీ అమ్మాయికి తాను పెళ్ళాడేవాణ్ణి చూడగానే మాటలు వస్తాయటమ్మా అన్నాడు. అతని మాట అంటున్నాడో లేదో ముసలమ్మ కూతురు బయటకు వచ్చి, ఎవరమ్మా ఈ అబ్బాయి అన్నదట. ముసలమ్మకు కూతురి నోట మాట రాగానే పరమానందమైపోయి, నువ్వే దాని మొగుడివి నాయనా, నీ వెంట తీసుకుపోయి పెళ్లి చేసుకో అంది. యువకుడు ఆ పిల్ల వెంట పెట్టుకుని ఇంటికి వచ్చేసరికి పాపం అతని ముసలి తల్లి కొడుకు కోసం కంటికి మింటికి ఏకధారగా ఏడ్చి కళ్ళు దృష్టి పోగొట్టుకుంది.
వెంటనే యువకుడు, అమ్మా నీ కోడలను తెచ్చాను అంటూ యువకుడు తాను వెంట పెట్టుకుని వచ్చిన పిల్లను ఆమె ముందుకు తోశాడు. అతని తల్లి ఆ పిల్లను దగ్గరకు తీసుకొని నా తల్లే అంటూ ముద్దు చేసింది. ఇదిగోనమ్మా మణి కూడా తెచ్చాను అంటూ యువకుడు తాను తెచ్చిన మణి ముఖం దగ్గర పెట్టాడు. నీకోసం ఏడ్చి ఏడ్చి కళ్ళు పోగొట్టుకున్నాను నాయన, కళ్ళు కనబడవు అంది తల్లి. అయ్యో అమ్మా, నీకు కళ్ళుంటే నీ కోడల్ని ఈ మణిని నేను తెచ్చిన వెండి బంగారాలను చూసి ఎంత సంతోషించో దానివే కదా అన్నాడు యువకుడు. అతను ఆ మాట అంటుండగానే అతని తల్లి చూపు వచ్చేసింది. ఆ మణికి కోరిన వరాలిచ్చే ప్రభావం ఉన్నట్లు స్పష్టమయ్యింది. అప్పటి నుండి ఆ యువకుడు, అతని భార్య, తల్లి ఏ లోటు లేకుండా సుఖంగా జీవించారు.
మరి ఎన్నో చందమామ కథల కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel.